Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మార్నింగ్ మార్నింగే మేము 7 ఆ టైం కల్లా మేము టిఫిన్స్ చేసేస్తున్నామండి. ఎందుకంటే మేము వైజాగ్ విశాఖ ఐ హాస్పిటల్కి వెళ్తున్నాము. కొంచెం నాకు ఐ ప్రాబ్లం ఉందండి, దాని గురించి చూపించుకోవడానికి వెళ్తున్నాను. గాజువాక హాస్పిటల్కి బయలుదేరామండి. మేము 8:30 కల్లా ఇంటి నుంచి బయలుదేరిపోయాము. అక్కడ మేము 10:30 కల్లా అక్కడ ఉండాలి. ఐ చెకప్ అది మేము డైలీ ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తానండి. ఒక 6 మంత్స్ రమ్మన్నారు. అది ఏంటో తెలీదు, ప్రాబ్లం ఎందువల్ల ఇదయిందో తెలీదండి. డస్ట్ ఎలర్జీ అని అంటున్నారు. అది కన్నులో చిన్న వాటర్ బబుల్స్లా వచ్చేసాయండి. ఇంకా మేము అక్కడి నుంచి గాజువాకలో దిగి వాకబుల్ డిస్టెన్సేనండి, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. మనకి మహా అయితే 1 కిలోమీటర్ కూడా ఉండదండి. కానీ 9 గంటలకే ఎంత ఎండగా ఉందో తెలుసండి. ఇంకా బీభత్సం, ఏదో మిట్ట మధ్యాహ్నం నడుస్తున్నట్టు అంత ఎండండి. అగో మీకు కనిపిస్తుంది కదా బ్లూ కలరు బోర్డు, అదేనండి విశాఖ ఐ హాస్పిటల్. ఇక్కడ ఈ హాస్పిటల్లో ఒక బెనిఫిట్ ఏంటంటేనండి, మన రేషన్ కార్డు, ఆధార్ కార్డు పట్టుకెళ్తే ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల లోపు రోజుకి ఒక 3 నెంబర్స్కి ఫ్రీగా, 3 లేదా 5 నెంబర్స్కి ఫ్రీగా చూస్తారండి. లేదా అక్కడ ఫీజు అయితే మటుకు 650 అండి. మనకి ఫీజు మిగిలినట్టే కదండి. అందువల్ల మేము ఎప్పుడు వెళ్ళినా సరే రేషన్ కార్డు ద్వారాగానే చూపించుకుంటాము. మీకు అగోండి బోర్డు, బ్లూ కలర్లో బోర్డు కనిపించింది కదా, అదే విశాఖ ఐ హాస్పిటల్ గాజువాక. పెద్దవాళ్ళతేరులో కూడా ఉందండి పెద్ద హాస్పిటల్. మేము ఇంకా నడుచుకొని వచ్చి ఇంకా ఓపీ రాయించుకోవడానికి అక్కడ ఏసీలోకి వచ్చేసరికి ఎంత ప్రాణానికి హాయిగా ఉందండి. ఇంకా మేము అక్కడ ఓపీ రాసాక మేము అప్పుడు చెకప్కి లోపలికి వెళ్ళామండి. ఇంకా లోపల అది తీయకూడదు కదా, ఇంకా మేము వాళ్ళు పిలుస్తారని వెయిటింగ్ హాల్లో కూర్చున్నాము. కానీ ఇక్కడ మీకు ఏ ఐ ప్రాబ్లం అయినా సరే, ఆపరేషన్స్ అయినా మనకి వైట్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు మీద ఫ్రీగా చూస్తారండి. మీకు అనకాపల్లి, యలమంచిలి, అచ్యుతాపురం, మీకు ఈ ఉన్న గాజువాకకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది యూస్ చేసుకోవచ్చండి. ఇంక విశాఖ ఐ హాస్పిటల్ అంటే చాలా పెద్ద పేరున్న హాస్పిటల్, మనకి చాలా బాగా చూస్తారండి. కానీ రోజుకి 3 నెంబర్స్ అండి. అందువల్ల ఉదయాన్నే 6 గంటలకు వెళ్ళిపోవడం మంచిదండి. అప్పుడు మనం నెంబర్ రాయించుకొని ఎంతసేపు అయినా అక్కడ వెయిట్ చేయొచ్చు. మేము అలా అక్కడి నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి ఎన్ఏడి వచ్చేసానండి. బావకు షోరూమ్ ఉందని ఇంకా అనకాపల్లి బయలుదేరిపోయాడు. మా అత్త వాళ్ళది పక్కనేనండి ఎన్ఏడి. మా అత్త ఇంకా అసలు ఒప్పుకోలేదు. అందులో మా అత్త కూడా ఇవాళ డ్యూటీ సెలవు పెట్టింది. ఇంకా అందువల్ల మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అత్త నాకు ఇష్టమైన కొబ్బరి పచ్చడి, సాంబారు చేసిందండి. మీకు అందరికీ అదే చూపిస్తున్నాను. నేను ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి కూడా గృహప్రవేశానికి వెళ్ళడమేనండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. చాలా బాగా చేస్తుందండి మా అత్త సాంబార్ అది కూడా. ఇంకా అక్కడ మధ్యాహ్నం భోంచేసి కొంచెంసేపు ఎండ తగ్గే వరకు రిలాక్స్ అయ్యి ఇంకా అక్కడి నుంచి అప్పుడు 4 అయ్యేసరికల్లా బయలుదేరానండి.
రిటర్న్ బయలుదేరేటప్పుడు కూడా మాకు చుక్కలు కనిపించేయండి. ఎందుకంటే జగన్ పర్యటన అని చెప్పి మాకు అక్కడ ట్రాఫిక్ ఆపేశారండి అగనంపూడి దగ్గరలోని. ఇంకా అస్సలు గాలి లేదండి, విపరీతమైన ఇది, అస్సలు ఉండలేకపోయాము. ఇదంతా కూడా మా అత్తాలు ఉన్న ఏరియా అన్నమాట. వాళ్ళ వీధి చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మా అత్త వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసి, అగోండి తనే మా అత్త, ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి నేను ఇంక బయలుదేరిపోయానండి. వాళ్ళకి ఇంకా అక్కడి నుంచి ఆటో ఎక్కేసాను. ఆటో ఎక్కి ఇంకా బయలుదేరిపోయానండి. ఇంకా మీకు ఎవరికైనా సరే ఐ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా సరే గాజువాక కానీ పెద్దవాళ్ళు తిరిగాని విశాఖ ఐ హాస్పిటల్ రేషన్ ఆరోగ్యశ్రీ కార్డు మీద ఫ్రీగా చూస్తారండి. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మీరు కానీ ఇది యూజ్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుందండి. చాలామందికి అసలు తెలీదు, కొంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు మీదే కాదు, ఇక్కడ రేషన్ కార్డు ద్వారా కూడానండి. మొన్న మేము ఒక 5 ఇయర్స్ బ్యాక్ కూడా మా అమ్మగారికి కూడా ఇక్కడ కన్ను ఆపరేషన్ ఇక్కడ ఫ్రీగానే చేయించామండి. కానీ చాలా బాగా చూస్తారండి ఎలాంటి వాళ్ళకైనా సరే. కంపల్సరీ I check, I A problem ఉన్నా సరే మనకి వీళ్ళు ఓపికగా అసలు ఫీజుకి కూడా ఎంతమంది ఉంటారు తెలుసండి వెయిటింగు. మనం ఏదో ఫ్రీగా చూస్తున్నాం కదా అని మనం టేక్ ఈజీగా తీసుకుంటాము, కానీ ఐ చెకప్ మటుకు చాలా బాగా చూస్తారండి. మేము అక్కడి నుంచి ఇంకా బయలుదేరి వ్యూ అంతా మీకు చూపిస్తున్నాను. ఇది ఎవరైనా సరే కానీ 6 గంటల నుంచి 7 గంటల లోపే వెళ్ళాలండి. సరేనండి, బాయ్.